నెహెమ్యాకున్న గొప్పతనం, గొప్ప వ్యక్తిత్వం ఏమిటో తెలుసా? చెప్తే చేసేటటువంటి తత్వం. అది ఎంత నష్టాన్ని తనకు వాటిల్లిన నష్టాన్ని తెచ్చినా దేవుడు చెప్పాడు కాబట్టి నేను చేయాల్సిందే అనే తత్వం నెహెమ్యాది. ఆఖరికి నెహెమ్యా వచ్చేశాడు. యెరూషలేములో ఉన్న ప్రజలను ఉత్తేజింపచేశాడు, వారిని ఉజ్జీవింపచేశాడు. వాళ్ళు చెయ్యి చెయ్యి కలిపారు. అందరూ కలిసి పనిని చేయటానికి పూనుకున్నారు. మొదటిగా వారు ఏం చేశారట? ఏ గుమ్మాన్ని వారు నిలబెట్టారో ఒక్కసారి చెప్పండి. గొర్రెల ద్వారము. గొర్రెల ద్వారము దేనికి సాదృశ్యం? ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. ఎందుకని? ఆయనే లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. ఎందుకు అది గొర్రెల ద్వారం పిలిచారు? ఆ ద్వారం గుండానే మనుషులు చేసిన పాపముల నిమిత్తము వధించబడ్డానికి గొర్రెలను తీసుకెళ్లేవారు. కాబట్టి దానికి గొర్రెల ద్వారము అని పేరు పెట్టారు. ఆ గొర్రె యేసుక్రీస్తుకు సాదృశ్యం. ఎందుకు యేసుక్రీస్తు సిలువలో మన కోసం పాప పరిహారార్థంగా మరణించాడు? మనలను రక్షించటానికి. పాతాళము నుండి ఆ భయంకరమైనటువంటి అగ్నిజ్వాలలలో కాలిపోయేటటువంటి దుస్థితి నుండి మనల్ని రక్షించటానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. కాబట్టి గొర్రెల ద్వారము దేనికి సూచన? రక్షకునికి సూచన, రక్షకుడు ప్రసాదించే రక్షణకు సూచన. రైట్. ఆ గొర్రెల ద్వారమును ఆనుకొని మరొక ద్వారం ఉందట. అంటే దాని తర్వాత ద్వారం ఏమిటట? మత్స్యద్వారం ద్వారము. చూడండి, చదువుతున్నాను మూడవ వచనము. మత్స్యపు గుమ్మము అనగా, మత్స్యము అనగా చేప, దానికి ఏమిటి పేరు? చేపల గుమ్మము. మొదటి గుర్ర గుమ్మం ఏమిటట? గొర్రెల ద్వారము. రెండవది ఏమిటి? చేపల ద్వారము. ఎందుకంటే ఆ ద్వారం దగ్గర చేపలను తీసుకొచ్చి చేపలు అమ్మేవారు కాబట్టి దానికి చేపల ద్వారము అని చెప్పి పేరు పెట్టారు. దయచేసి గమనించండి, నువ్వు రక్షింపబడిన తరువాత నీకు దేవుడిచ్చిన బాధ్యత ఏమిటంటే, రక్షింపబడిన నువ్వు వెళ్ళి అనేక మందికి రక్షకుణ్ణి పరిచయం చేయాలి. అనగా రక్షింపబడిన నువ్వు అనేక మందిని రక్షణలోనికి నడిపించాలి. దానిని ఏమంటాం మనం? ఆత్మలను సంపాదించటం. అనగా యేసుక్రీస్తు చేపలు పట్టేటటువంటి పేతురుని, యోహాన్ని, యాకోబును, అంద్రయను వీళ్ళందరినీ కూడా యేసు ఏమని చెప్పి వారిని పిలిచాడు? రండి, నేను మనుషులను పట్టే జాలర్లుగా మిమ్మల్ని చేస్తాను. వీళ్ళు చేపలు పట్టేవాళ్ళు. కానీ ఏమన్నాడు? ప్రభు, మీరు చేపలు పట్టేవాళ్ళుగా కాదు, మనుషులను పట్టేటటువంటి జాలర్లుగా మిమ్మల్ని చేస్తాను. ఈ చేపల ద్వారము దేనికి సాదృశ్యమో తెలుసా?
ఆత్మల రక్షణకు, ఆత్మల సంపాదనకు సాదృశ్యంగా ఉంది. సంగమా, నువ్వు రక్షింపబడినట్లయితే ఆ తర్వాత నీ జీవితంలో కనిపించాల్సినటువంటి విలువైన ఆత్మీయ లక్షణము ఏమిటో తెలుసా? మరొకరిని నువ్వు రక్షించాలి. అనగా పాడైపోతున్న పాపిష్టి అలవాట్ల చేత జీవితాన్ని నాశనం చేసుకుంటూ నరకపు పొలిమేరల్లో తిరుగుతున్న నీ కుటుంబ సభ్యుడే కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, నీ బంధువు కావచ్చు, లేక నీ తోటి స్నేహితుడు కావచ్చు. ఎవరైతే పాప బంధకాల చేత బంధించబడి శాంతి సమాధానాలు లేక ఇష్టానుసారంగా జీవించి కష్టాలు కొని తెచ్చుకుంటున్న వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఉన్న ఆశ ఏమిటి? బాగుపడాలి. బాగుపడాలి అని ఆశ ఉంది, కానీ ఎలా బాగుపడాలో, ఎవరు బాగు చేస్తారో, ఎక్కడ బాగుపడే అవకాశం ఉందో వాళ్ళకు తెలియదు. నువ్వు బాగుపడ్డావు కదా, నిన్నెవరు బాగు చేశారు? ప్రభువు బాగు చేశాడు. ఎక్కడ బాగు చేశాడు? నువ్వు ఎక్కడైతే వాక్యం విన్నావో ఆ వాక్యము ద్వారా నీ జీవితంలో ప్రభువు మార్పును తీసుకొచ్చాడు. కాబట్టి నువ్వు చేయాల్సిందేమిటి? బాగుపడిన నువ్వు పది మంది బాగును కోరుకోవాలి, పది మందిని రక్షించేవాడిగా ఉండాలి. ప్రపంచ చిత్రకారులు ఎగ్జిబిషన్లో పాల్పంచుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళకున్నటువంటి గొప్ప నైపుణ్యతను ఉపయోగించి వాళ్ళు చిత్రాలు గీశారు. అలా చిత్రాలు గీస్తున్నప్పుడు best place, second best place, third best place, అంటే first place, second place, third place వాటిని ఫైనలైజ్ చేశారు. ఒక చిత్రం ఏమిటంటే, ఎత్తైనటువంటి కొండపై నుంచి లోయలోకి అమాంతంగా నీళ్లు పడుతున్నాయి. వాటర్ ఫాల్స్ అంటాం కదా, ఎత్తైనటువంటి కొండల్లో నుంచి, కొండలపై నుంచి నీళ్లు అమాంతంగా కింద పడుతున్నాయి. ఆ శబ్దం చాలా భీకరంగా ఉంది. ఆ పడేటటువంటి స్పీడ్ కూడా చాలా ఒత్తిడితో కూడినటువంటి స్పీడ్ అది. అలా చక్కని వాటర్ ఫాల్స్ వేశాడు. వేసి ఆ వాటర్ ఫాల్స్ పక్కన ఒక చెట్టు ఉంటే, ఆ చెట్టు కొమ్మన ఒక గూడుంటే, ఆ గూటి బయట ఒక పక్షి ప్రశాంతంగా ఆ కొమ్మ మీద కూర్చొని ఉంది. అది ఒక చిత్రకారుడు వేశాడు. ఏమిటయ్యా అంటే, ఎదురుగుండా ఎంత ప్రమాదకరమైన వాటర్ ఫాల్స్ ఉన్నప్పటికీ కూడా ఆ ఆ పిట్ట, ఆ పక్షి ఎంత ప్రశాంతంగా ఉందో అనేది తెలియచేయాలని చెప్పి ఒక చక్కని చిత్రాన్ని వేశాడు. మరొకడు మరొక చిత్రం వేశాడు. కానీ ఫస్ట్ ప్లేస్ దేనికి వచ్చిందో తెలుసా మీకు? చెప్తా వినండి. ఒక పడవ ప్రమాదంలో పడింది. ప్రమాదంలో పడినటువంటి ఆ పడవలో ఉన్నవాళ్ళు మునిగిపోతున్నారు. అలా మునిగిపోతున్నప్పుడు ఒకడు ఆ పడవను చేరుకొని ఆ పడవను తలక్రిందులుగా ఉన్న పడవను సరిచేసి ఆ పడవలోకి ఎక్కాడు. మునిగిపోతున్న మరొకడిని చేత్తో పట్టుకుని పైకి లాగుతున్నాడు. ఆ పైకి లాగుతున్నటువంటి దృశ్యం ఆ చిత్రంలో ఒక చిత్రకారుడు వేశాడు. అక్కడికి వచ్చే చాలామంది దీంట్లో పెద్ద వించి విచిత్రమైంది ఏముంది, వింతైంది ఏముంది, పడవలో ఉన్నవాడు మునిగిపోతున్న వాడిని పైకి లాగుతున్నాడు, ఎవరైనా చేసే పని అదే కదా, దీంట్లో ఎందుకని ఈ చిత్రానికి ఫస్ట్ ప్లేస్ ఇచ్చారు అని చెప్పి చాలామంది అనుకుని వెళ్ళిపోయారు. ఒకడు మాత్రం అలా కాదు, దీంట్లో ఏదో దాగుంది, ఏం దాగుందో చూద్దాం, ఎందుకని ఫస్ట్ ప్లేస్ వచ్చిందో చూద్దాం అని చెప్పి దాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఒకడేమో పడవలో ఉండి పైకి లాగుతున్నాడు ఒక చేయి పట్టుకుని, పైకి వచ్చేవాడు పైకి వస్తున్నాడు, కానీ తన మరొక చేత్తో లోపల నీళ్ళలో ఉన్నవాడిని పైకి తీసుకొస్తున్నాడు. అర్థమైందా? అంటే అర్థం ఏమిటి? నేను రక్షింపబడుతుంది మరొకరిని రక్షించటానికి. ఆ చెయ్యి ఆ నీళ్ళల్లో కనిపించి కనిపించినట్టుగా ఉంది, కానీ అతను పట్టుకొని పైకి లాగుతున్న చేతిని జాగ్రత్తగా పరిశీలన చేస్తేనే కనిపిస్తుంది. మనలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను రక్షించబడింది ఇతరులను రక్షించటానికి. సంగమా రండి, అందరం కలిసి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. మహామహా పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మా రక్షణకు ఆధారం నువ్వే నాయన, మా రక్షకుడవు నీవే నాయన. రక్షింపబడిన మేము మౌనంగా ఉంటే నాయన, రక్షింపబడవలసిన వాళ్ళు రక్షింపబడకుండా నరకానికి వెళ్ళిపోతారే. రక్షింపబడిన ప్రతి ఒక్కరూ నాయన రక్షకుణ్ణి పరిచయం చేయాలి, రక్షణలోనికి నడిపించాలి, సత్యములోనికి నడిపించే కృపనివ్వండి అయ్యా. నీ సన్నిధికి నడిపించే భారాన్ని ఇవ్వండి అయ్యా. ఎవరినైనా నువ్వు బాగు చేయగలవు, ఎంత పాపిష్టి అలవాట్లున్నా వాటి నుంచి విడిపించగలవు. అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం కాబట్టి మా బంధువులలో, మా స్నేహితులలో, మా కుటుంబంలో ఎంతోమంది నాయన అనేకమైన పాపిష్టి అలవాట్లతో, అక్రమ సంబంధాలతో, నాయన అనారోగ్యాలతో అల్లాడిపోతున్నారయ్యా. బాగు చేయగలవని తెలిసిన మేము మౌనంగా ఉండకుండా నాయనా వారి బాగును కోరుకొని వారిని మాతో పాటు నీ సన్నిధికి నడిపించి వారు బాగుండులాగున మేము చేయగలిగిందంతా చేసే కృపనివ్వండి అయ్యా. ఆమేన్. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.